Hello friends, welcome to our channel maata muchata. కుర్ర hero Sharwanand అభిమానులకు గుడ్ న్యూస్ తెలియజేశాడు. ఆయన తండ్రి అయ్యాడు. Sharwanand భార్య పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే Sharwanand ప్రస్తుతం వరుస సినిమాలతో బాగా బిజీగా ఉన్నాడు. గత ఏడాది Sharwanand పెళ్లిపీటలెక్కిన విషయం అందరికీ తెలిసిందే. జూన్ మూడున Sharwanand రక్షితారెడ్డిల వివాహం జైపూర్ లీలా ప్యాలెస్ లో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక వీరి వివాహానికి టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. గత కొన్ని రోజులుగా Sharwanand తండ్రి కాబోతున్నాడని, రక్షిత ప్రస్తుతం గర్భవతి అని అనేక వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ఇక రక్షిత అమెరికాలో టెక్కీగా వర్క్ చేస్తుంది. పెళ్లి తర్వాత ఆమె తన వర్క్ కోసం అక్కడికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక సినిమాలు షూటింగ్లు ఉండటం వలన శర్వా ఇక్కడే ఉండిపోయారు. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు నోరు విప్పని Sharwanand నేడు తన పుట్టినరోజున తన తండ్రి అయినట్లుగా అధికారికంగా తెలియజేశాడు. రక్షిత పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిందంటూ చెప్పుకొచ్చాడు. ఇక తన కూతురు పేరు లీలాదేవి మైనేని అంటూ తన పేరును రివీల్ చేసేశాడు. దీంతో పాటు శర్వా రక్షిత లీలాతో కలిసి ఉన్న ఫోటోలను Sharwanand సోషల్ మీడియా వేదికగా షేర్ చేశాడు. వైట్ డ్రెస్ లో Sharwanand దంపతులు, చిన్నారి ఎంతో అద్భుతంగా ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పుట్టినరోజున తన కూతురు పుట్టిందని చెప్పడం చాలా బాగుందని అభిమానులు కూడా చెప్పుకొస్తున్నారు. ఇంకొంతమంది ఈ కాలంలో కూడా అచ్చ తెలుగు పేరు పెట్టడం చాలా బాగుందంటూ Sharwanand ని మెచ్చుకుంటున్నారు. Sharwanand షేర్ చేసిన తన కూతురు ఫోటోలను మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.